Telangana సాయుధ పోరాటాన్ని స్మరించుకుంటూ ఏ త్యాగాలతోనైతే
నువ్వు పని పెట్టకపోతే నువ్వు ఇబ్బంది ఏమన్నా?
నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కొన్ని వేలాది మంది కమ్యూనిస్టులు త్యాగం చేశారో వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి, వాళ్ళ త్యాగాలని, వాళ్ళు చేసిన పోరాట పటిమని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేము గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నగరంలో వివిధ పద్ధతుల్లో ఎగ్జిబిషన్ ద్వారా, ర్యాలీల ద్వారా, ప్రజల వద్దకు బుక్లెట్ల ద్వారా పోవడం అనేటటువంటి జరుగుతుంది. అందులో భాగంగానే సాయుధ పోరాటంలో పిలిపించినటువంటి కామ్రేడ్ మగ్దుమ్ మొహిద్దీన్ విగ్రహం నుండి నిన్న వేలాది మందితో రెడ్ షర్ట్ వాలంటీర్స్గా అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వెళ్ళాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి యువతరం అంతా కూడా సాయుధ పోరాట చరిత్రని అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు చేసినటువంటి పోరాటం సంపద అందరి చేతుల్లో ఉండాలి, భూమి అందరి చేతుల్లో ఉండాలి. నిజాం, రజాకార్ లాంటి వాళ్ళు కొందరి చేతుల్లో భూమి సంపదను పెట్టుకొని పన్నులు ఎక్కువడం వల్ల పేదవాళ్ళు బతకలేనటువంటి పరిస్థితుల్లో పేదవాళ్ళంతా కూడా ఆ రోజు గన్నులు పట్టుకొని పోరాటం చేశారు. చరిత్ర ఇదైతే దాంట్లో సోయబుల్లా ఖాన్ ఉన్నాడు, దాంట్లో మగ్దుమ్ మొహిద్దీన్ ఉన్నాడు, షేక్ బందగి ఉన్నాడు, తుర్రే బాజ్ఖాన్ లాంటి వాళ్ళు ఉన్నారు నిజాంకు వ్యతిరేకంగా. నిజాంతో పాటు దుర్మార్గుడు విష్ణు రామచంద్రారెడ్డి ఉన్నాడు. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇది హిందూ ముస్లిం చరిత్రగా చెప్తున్నారు. కాబట్టి ఇది తప్పుడు నిర్ణయం. కేవలం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి, హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు తేవడానికి ఈరోజు బీజేపీ రాజు నిజామైనంత మాత్రాన ఇది హిందూ ముస్లిం అని చెప్తున్నాడు. కానీ పోరాటం చేసింది కూడా పిలిపించింది మగ్దుమ్ మొహిద్దీను. ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏ పేదల జీవితం మారాలని చెప్పి పోరాటం చేశారో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికే మేము తెలంగాణ సాయుధ పోరాట అమరుల వారసులుగా వాళ్ళ చరిత్రను తీసుకెళ్తూ వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈరోజు ప్రెస్ క్లబ్లో కాన్ఫరెన్స్ పెట్టడం అనేటటువంటి జరిగింది.
కమ్యూనిస్టు పార్టీలు ఒకప్పుడు సాయుధ పోరాటాలు చేసి భూములు ప్రజలకు పంచినాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కమ్యూనిస్టులు ఉనికి కోల్పోయారు కదా, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు?
మేము చరిత్రని వక్రీకరించేటటువంటి మతోన్మాద శక్తులు వచ్చినప్పుడు కొద్దిగా బలహీనపడ్డం అనేటటువంటి మాట వాస్తవం. కానీ ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది, కమ్యూనిస్టుల బలహీనత వల్ల మా ఇబ్బందులు అవుతున్నాయి, మేము బతకలేనటువంటి పరిస్థితి వస్తున్నారని చెప్పి ప్రజలు మరి యువతరం అంతా మా వైపు ఈ మధ్యకాలంలో కొంత రావడం, మేము భూ పోరాటాలు ఇప్పుడు కూడా ఈ గ్రేటర్ హైదరాబాద్ లిమిట్లోనే 1,00,000 ఎకరాలకు పైన ఒక 100 కాలనీలు నిర్మించినటువంటి చరిత్ర మాకుంది. నిజానికి డబ్బులు లేకుండా 1,00,000 మందిని గ్యాదర్ చేసే ఏదైనా పార్టీ ఉందంటే కూడా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. వేరే ఏ పార్టీ బిర్యానీలో మందులు అభిచ్చితే సార్ సిపిఐ పార్టీకి జనం ఉంది, కానీ ఓట్ల రూపంలో అది రావట్లేదు. కాబట్టి అది భవిష్యత్తులో ఎట్లా రావాలనేటటువంటిది ఆలోచన అనేటటువంటిది పార్టీలో చర్చిస్తున్నాం.
నమ్మకం ఉందా ఇక్కడ బలం పెంచుకుంటే సిపిఐ పార్టీ?
డెఫినెట్లీగా మతోన్మాద శక్తుల వల్ల ఈ దేశంలో ఏం ప్రమాదం జరుగుతుందో చూస్తున్నారు. మిగతా ప్రాంతాల్లో, బీహార్ లాంటి ప్రాంతాల్లో మళ్ళీ తిరిగి పార్టీ పుంజుకుంటుంది. అదే ఈ తెలంగాణలో కూడా జరుగుతుంది. తెలంగాణలో కానీ, ఏపీలో కానీ, సౌత్లో కానీ, మాకు తమిళనాడులో కూడా సీట్లు వచ్చాయి. 2 ఎంపీ సీట్లు ఉన్నాయి, ఎమ్మెల్యేలు ఉన్నాయి. డెఫినెట్లీగా నెక్స్ట్ మాకు సీట్లు పెరుగుతాయి, పార్టీ బలోపేతం అయ్యేటటువంటి అవకాశం ఉంది. విద్యావంతులు, యువకులు కూడా మా వైపు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
మీరు ఎప్పుడు ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుని వెళ్ళిపోతా ఉన్నారు ప్రతిసారి ఎలక్షన్ టైంలో, దానివల్ల కార్యకర్తలకు ఇబ్బంది అవుతలేదా పార్టీని నమ్ముకొని పనిచేసిన వాళ్ళకి?
ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి అన్నికి సంబంధించినటువంటి ఈడీ కానీ, సిబిఐ కానీ, పోలీస్ అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి బీజేపీ పార్టీ దాదాపు 33 పార్టీలతో అలయన్స్ పెట్టుకుంది దేశంలో. ఇప్పుడు ఒక పార్టీ అనేటటువంటి దేశంలో వచ్చే అవకాశం లేదు. మాకు సిద్ధాంతపరంగా మా లక్ష్యం బీజేపీని ఓడించడం కాబట్టి ఆ ఓడించే బీజేపీ శత్రువులనంతా కూడా కలుపుకొని పోయే ప్రయత్నమే చేస్తాం. అది మా క్యాడర్కు పూర్తి అవగాహన ఉంది. మనం ఒక్కరం పోరాటం చేయలేం కాబట్టి అన్ని పార్టీలని, సెక్యులర్ పార్టీలని, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళని, రాజ్యాంగాన్ని రక్షించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కలుపుకొని పోతాం. అది పూర్తిగా మా పార్టీలో అవగాహన ఉంది. మా క్యాడర్ కూడా ఉత్సాహంగానే ఉన్నారు దాంట్లో.